అని శాశ్వత కాలపు ఆలోచన చేసుకుని యేసు దగ్గరికి వచ్చారు. నేను చెప్తున్నా, యేసు ప్రభువుని నమ్ముకున్నవాడు అక్షర జ్ఞానం లేని, చదువు లేని మొరటువాడైనా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త కంటే వాడు జ్ఞానవంతుడు. నేను చెప్పింది అర్థమైతే ఇప్పుడు నువ్వు చెప్పు నాకు. నేనేం చెప్పానో నాకు మళ్ళీ చెప్పు. యేసు ప్రభుని గుర్తుపట్టి ఆయన రక్తంలో తన్ను తాను శుద్ధి చేసుకొని ఆయన రక్తం చేత విమోచన పొంది ఆయనను వెంబడించే ఒక చదువు లేని, అక్షర జ్ఞానం లేని అమాయకుడైన ఒక మొరటువాడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త అయినప్పటికీ వాడు యేసుని ఎరగని వాడైతే వానికంటే ఇతడే గొప్పవాడు. ఎందుకంటే వాడు సర్వలోకాన్ని సంపాదించడానికి ఏదో పథక రచనలు చేశాడు, మేధావి అనిపించుకున్నాడు, కానీ వాడు ఆత్మను పోగొట్టుకున్నాడు. కానీ వీడు చదువు జ్ఞానం లేదు, కానీ తెలిసినంత వరకు విషయం తెలుసుకుని తన ఆత్మ రక్షణ కోసం రంగం సిద్ధం చేసుకుని రక్షణ పొందుకొని రెడీ అయ్యి కూర్చున్నాడు కనుక శాశ్వత కాలానికి సిద్ధపడింది వాడా వీడా? యేసునందున్నవాడే. నేను అందుకే యేసు క్రీస్తు దగ్గరకు వచ్చి నమ్మి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆయన వెంబడిస్తున్నారు అంటే వాళ్ళందరినీ నేను మేధావుల లెక్కలోనే చూస్తా, కానీ సోదోళ్ళ లెక్కలో చూడను.